నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, కలో వెంకట నాయక అంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ venkateswara swamy అని అంటుంటారు. ఎవరు ఆయన్ని మనసులో ఒక సంకల్పం చేసుకొని ఎటువంటి కోరిక కోరుకున్నా కూడా తీర్చేస్తాడు, అనుగ్రహిస్తాడని కూడా చెప్తుంటారు. కానీ కొంతమంది చెప్తుంటారు, మేము ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, స్వామిని ఎన్నిసార్లు వేడుకున్నా, ఆయన దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా మా ఇబ్బందులు పోవట్లేదు, మేము అనుకున్న పనులు జరగట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. మరి ఎందుకు? ఆయన అందరినీ అనుగ్రహించేవాడే కదా. భగవంతుడు అంటేనే అందరి తప్పుల్ని క్షమించి మనకు అనుకున్న వాటిని నెరవేర్చేవాడు. అలాంటిది కొంతమందివి ఎందుకు కోరికలు తీరుతున్నాయి, కొంతమందికి ఎందుకు తీరట్లేదు, కొంతమంది అంతే విధంగా ఇబ్బందులు ఎందుకు పడుతూనే ఉన్నారు? రీజన్ ఏంటి దానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బ్యాంక్ బ్యాలెన్స్తో వస్తారు ఈ భూమి మీదకి. ఇంత నెగిటివ్ ఇంత పాజిటివ్ అని ఉంటుంది.
ఓకే.
ఒక మనిషి కోరిక కోరుకున్నాడంటే ఫస్ట్ ఏం చేయాలి? వాడు వాడు అసలు వాడు చేసిన పుణ్యం ఏంటి, వాడు పాపం ఏంటి, వాడు వాడికి అర్థం అవ్వాలి. ప్రతి మనిషికి అర్థమవుతుంది. ఇప్పుడు ఒక మనిషి పాతిక ముప్పై ఏళ్ళైనా వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం పాపం చేశాడు, ఏం పుణ్యం చేశాడు వాడికి తెలుసు.
తప్పొప్పులు
తప్పొప్పులు చేశాడు. తర్వాత కోరిక కోరుకుంటాడు, అది నెరవేరవు. తర్వాత దేవుడి మీద వేస్తాడు అది
నింద.
నింద, నేను కోరుకున్నాను మీరు ఏం చేయలేదు అని. కానీ వాడికి అయింది కదా, నీకు అవ్వలేదు.
ఓకే.
అది ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. చాలామంది కోరిక కోరుకుంటారు నాకు పిల్లలు పుట్టాలని. venkateswara swamy గుడి, I mean తిరుపతికి వెళ్తారు. తిరుపతికి వెళ్ళిన తర్వాత లోపల వెళ్తారు కదా, చాలామంది నాకు చెప్పిన ఇది చాలామంది చెప్పారు.
ఓకే.
ఒక అతను వస్తాడంట, లావుగుంటాడు, నల్లగుంటాడు, చొక్కా మొత్తం మట్టి మట్టి ఉంటుంది, మొహం మీద గ్రీజ్ ఉంటుంది.
ఓకే.
వచ్చి ఇలా భుజం మీద వెనకాల నుంచి ఇలా ఇలా అంటాడు, గురు ఐదు వందలు కావాలి అని అంటాడంట.
ఎవరతను?
చెప్తాను వినండి.
<laughs>
వీడు కోరిక కోరుకొని ఉంటాడు ఇక్కడ నుంచి.
ఓకే.
venkateswara swamy నేను వస్తున్నాను, ఫ్లైట్ ఎక్కుతాడు, తిరుపతిలో దిగుతాడు, అదేదో గెస్ట్ హౌస్లో దిగుతాడు, లోపలికి వస్తాడు.
<chuckles>
నేను చెప్పాను కదా లావతాడు నల్లగా ఉంటాడు, వచ్చి ఒక ఐదు వందలు కావాలంటాడు.
అవునవును.
వీడు ఏం చేస్తాడు తెలుసా? పోరా పో ఏయ్ చల్ అంటాడు. గుడికి వెళ్తాడు లోపలికి.
మొక్కుకుంటాడు, బయటకు వచ్చేస్తాడు. నిజమేందంటే టెస్ట్ చేస్తాడు భగవంతుడు, నీకు అర్హత ఉందా లేదా, నువ్వు ఒక పేదవాడికి సహాయం చేయగలవా లేదా అని.
హ్మ్. భగవంతుడు.
అతను వచ్చినాడు ఎవరో కాదు, శివుడు, విష్ణుమూర్తి శివుడిని పంపిస్తారు చెక్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, తిరుపతిలో టెంపుల్ ఎంటర్ అయిన తర్వాత ఎవరైనా ఇలాంటి వ్యక్తి కనిపించి డబ్బులు అడిగితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, మీ కోరిక గ్యారంటీ తీరుతుంది.
హ్మ్. ఓకే.
ఇది లాస్ట్ ఛాన్స్ అన్నమాట దేవుడిచ్చేది. పాపం పాపం బాగా ఉంటే ఫ్రాంక్గా చెప్తున్నా, మీ కోరిక తీరదు.
హ్మ్.
ఇప్పుడు పూర్వజన్మలో నువ్వు ఏవేవో తప్పులు చేసి ఉంటావు, చెప్పకూడదు. ఇప్పుడు పిల్లలు పుట్టారంటే పుట్టరు.
హ్మ్.
లేదు బాగా పుణ్యం చేస్తున్నావు, ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, ఆటోమేటిక్ నువ్వు మొక్కుంటే అయిపోతుంది.
హా! హ్మ్.
కానీ కొంతమంది ఉంటారు ఆ బార్డర్లో సంధిలో ఉంటారు చూడండి, వీళ్ళకి చిన్న టెస్ట్ ఉంటుంది. యాక్చువల్గా ఈ సంధి మీద ఉండే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్.
కరెక్ట్ పాపం పుణ్యం బ్యాలెన్స్ అయిపోయి ఇటు అటు అవుతూ ఉంటారు.
ఓకే.
ఒక ఎలా చెప్పాలి నేను, ఒక మార్పు వస్తుంది మనిషిలో, దేవుడు ఒక చివరి టెస్ట్ పెడతాడు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, టెంపుల్ ఎంటర్ అయిన తర్వాత ఎవరైనా డబ్బులు అడిగితే వాడికి కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్.
ఆ మనిషి మళ్ళీ మీకే కనిపిస్తాడు, ఎవరు కనిపించడు, చెప్తున్నా.
ఓహ్!
ఇది చాలామందికి జరిగింది, నాకు చెప్పారు అనుభవం, చాలామంది చెప్పారు.
అనుభవం.
ఒక అతను వస్తాడు, నల్లగా ఉంటాడు, లావుగుంటాడు, బట్టలన్నీ మాసిపోయి ఉంటాయి, మొహం మీద గ్రీజ్ ఉంటుంది, భుజం తట్టుతాడు, వచ్చి డబ్బులు అడుగుతాడు.
<chuckles> ఆ!
మనం ఏవో పిచ్చోడు అనుకుంటాం, అండ్ ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతాం.
నిజంగా ప్రూఫ్ ఏంటండి? ఆయనే భగవంతుడా?
చాలామంది చెప్పారండి నాకు, చాలామంది చెప్పారు ఇది.
ఆ! ఓకే.
సో ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
డబ్బులు కావాలంటాడు, ఎంతో కొంత ఇవ్వు, నువ్వు ఎంత ఇవ్వగలిగితే అంత, ఐదు వందలు అని అడగడు, ఎంతో కొంత డబ్బులు కావాలంటాడు, ఇవ్వు.
హ్మ్.
టెంపుల్ ఎంటర్ అయిన తర్వాత ఎవరైనా డబ్బులు అడిగితే కంపల్సరీ ఇవ్వాలి.
అంటే ఇప్పుడు అలాంటి వాళ్ళు చాలా మంది ఎక్కువైపోయారు గాబట్టి అందులో భాగంగానే <chuckles> ఓకే.
టెంపుల్ బయట ఎక్కువ అయిపోయారు, టెంపుల్ లోపల ఉండరు. టెంపుల్ లోపల జరుగుతుంది ఇది, మీకు గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
టెంపుల్ లోపల జరుగుతుంది, బాగా లోపలికి వెళ్ళిన తర్వాత జరుగుతుంది.
ఆ!
టెంపుల్ లోపల అలాంటి వాళ్ళు రానివ్వరు అసలు, కానీ వస్తాడు మీ దగ్గరికి వచ్చి అడుగుతాడు.
రారు. అవును. ఓకే.
ఈడెవడు రాని మనం అనుకుంటాం.
హ్మ్.
ఒక టెస్ట్ ఉంటుంది ప్రతి మనిషికి, ఒక అవకాశం ఏదైనా ఇవ్వాలంటే దేవుడు ఒక చిన్న టెస్ట్ పెడతాడు.
ఓకే.
సో అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
సో మన టాపిక్ అది,
కోరికలెందుకు తీరట్లేదు?
కోరికలు ఎందుకు తీరట్లేదు ఇది. సో ఏం చేస్తారంటే జనాలు పూజలు చేస్తారు, హోమాలు చేస్తారు, యాగాలు చేస్తారు, ఆ పాప కర్మలన్నీ తొలగించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
అన్ని మెల్లిగా క్లియర్ అవుతూ ఉంటాయి. ఆ పుణ్యం దగ్గరకు వస్తుంటారు, సంధి దగ్గరకు వస్తారు.
హ్మ్.
తర్వాత ఒక టెస్ట్ పెడతారు. చాలా టెస్టులు ఉంటాయి, ఇదొక చెప్తున్నా బేసిక్గా రకరకాల టెస్ట్ ఉంటుంది.
ఎగ్జాంపుల్. హ్మ్.
దేవుడు చూస్తాడు వీడికి యోగం ఉందా లేదా, వీడికి ఇవ్వగలనా లేదా, వీడు మారాడా మళ్ళీ ఇలానే ఉన్నాడా.
హ్మ్.
ఎలా ఉంటుందంటే ఇప్పుడు నువ్వు ఏదైనా డ్రైవర్లని, పనోళ్ళని, క్లీనర్ని కొడుతున్నావు, దానికి సంబంధించిన పాపకర్మలు తొలగించుకోవడానికి అన్నీ చేసుకున్నావు.
ఆ! అవును.
ఇప్పుడు వీడు మళ్ళీ అలానే చేస్తాడా లేదా అని ఒక టెస్ట్ పెట్టాలి కదా,
హ్మ్. మారాడా లేదా?
లేదా అదే ఒక టెస్ట్. సో అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
మీకు తిరుపతి అనే కాదు, ఏ గుడిలో అయినా జరగచ్చు, చెప్పలేను నేను.
హ్మ్.
ఇప్పుడు మలక్పేటలో అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, దాని లోపల కూడా జరగచ్చు, నేను చెప్పలేను.
హ్మ్.
ఫలక్నుమా కాళీమాత గుడి లోపల కూడా జరగచ్చు, చెప్పలేను.
ఓకే. మలక్పేటలో అష్టలక్ష్మి టెంపుల్ ఉందా అండి?
ఉంది.
హ్మ్.
సో బేసిక్గా చెప్తున్నా.
ఓకే.
సో ఏ టెంపుల్ అయినా జరగచ్చు, మనం చెప్పలేము.
హ్మ్.
అడిగినప్పుడు ఇవ్వండి, ఎంతో కొద్ది పది రూపాయలు అనియండి.
హ్మ్.
టెంపుల్ లోపల ఎవరిని నో చెప్పకూడదు ఎవ్వరికి.
ఓకే.
టెంపుల్ బయట మీ ఇష్టం, టెంపుల్ లోపల అడిగారంటే డబ్బు కంపల్సరీ డబ్బులు ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
తర్వాత పాపాలన్నీ తొలగాలి, దానికి తగ్గ ఆ హోమాలు, ఆ యాగాలు, జపాలు, మంత్రాలు అవి చేయాలి.
హ్మ్.
ఫస్ట్ అసలు నువ్వు మనిషివా కాదా అని నీకు ఒక, అసలు నేను ఎంత పాపం చేశాను చిన్నప్పటి నుంచి, ఎవరిని ఎంత ఏం మాట్లాడాను.
గుర్తుంచుకోవాలి. ఇబ్బంది పెట్టాను.
చాలామంది ఏమనుకుంటారంటే నేను వాడిని తిట్టేస్తే వీడిని తిట్టేస్తే గ్రేట్ అయిపోతాను అని చెప్పేసి చాలా పాపాలు చేస్తూ వెళ్తారు.
హ్మ్.
తర్వాత తెలుస్తుంది ఒక స్టేజ్ వచ్చాక.
హ్మ్.
సో బేసిక్గా అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
సో ఇది బేసిక్గా జరిగేది. ఎక్కువ ఇది తిరుమల తిరుపతిలో జరుగుతుంది.
హుహుహు.
సో ఇది గుర్తుపెట్టుకోవాలి.
అంటే మనం చేసే పనులని పట్టే మనకు అనుభవించే లైఫ్ అది మంచిగానా, చెడ్డగానా, మన కోరిక తీరాలన్నా మనం చేసే పనులు కూడా న్యాయబద్ధంగా ఉండాలి. కోరిక, పనులు కూడా అలాగే ఉండాలి.
పిల్లలు పుట్టట్లేదు అంటే అదేదో జన్మలో నువ్వు చేసావు తప్పు, నీకు ఇప్పుడు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, నాకు పిల్లలు పుట్టట్లేదంటే నేను ఆ జన్మలో ఏదో తప్పు చేశాను.
హ్మ్.
దేవుడు దూషించడం కాదు, నువ్వు ఏ తప్పులు చేసావో ముందు ఇంకొక అర్థం అవ్వాలి, ఒక లెక్క.
హ్మ్.
నాకు ఈ పని జరగట్లేదంటే ఎందుకు జరగట్లేదు? ఇప్పుడు పది మంది జాబులు నువ్వు తీసేసావంటే నీకు జాబ్ దొరకదు కదా.
హ్మ్.
నీకు అస్సలు జాబ్ దొరకట్లేదు అంటే పది సంవత్సరాల నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎన్నో జాబులు తీసుంటావు, పనిలో నుంచి ఎంతోమందిని తీసుంటావు ఒక టైంలో.
ఓకే.
ఈసారి నువ్వు ఏం చేయాలి?
హ్మ్.
ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళకి కొంచెం డబ్బులు ఇవ్వాలి, సర్వైవల్ కోసం సహాయం.
సహాయం.
ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. నాకు జాబ్ రావట్లేదు అంటే నాలాగా జాబ్ లేని వాళ్ళందరినీ నేను ఆదుకోవాలి, ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, జాబ్ ఉండదు.
అవును.
జాబ్ కోసం తహతహలాడుతూ ఉంటారు, దొరకదు.
హ్మ్.
సో ఏ తప్పు చేసాం, మనకి ఏ తప్పు ఉంది, దాని పట్ల మనం ఎట్లా క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు
హ్మ్.
కొంతమందికి పిల్లలు పుట్టరు, అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, బేసిక్గా అడాప్షన్ తీసుకుంటారు కొంతమంది.
హ్మ్. అవును.
అడాప్షన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి పిల్లలు పుడతారు.
హ్మ్.
మీకు అర్థమైందా?
అవునవును.
మనం ఏ తప్పు అయితే చేసామో దాన్ని ఎలా సరిదిద్దుకోవాలని ఆలోచిస్తే తర్వాత మనం దాన్ని అది వచ్చేస్తుంది మనకు కావాల్సింది, పిల్లలు పుట్టేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
జాబ్ లేని వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది, వ్యాపారంలో లాస్ ఉన్న వాళ్ళకి సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఫస్ట్ బేసిక్గా ఇంగిత జ్ఞానం, లోతుల్లోకి వెళ్ళిపోవద్దు.
హ్మ్.
ఎలా చెప్పాలి నేను, చాలా సింపుల్గా, చాలా సింపుల్ రెమెడీస్ ఉంటాయి అవి.
హ్మ్. ఓకే.
చిన్నపిల్లలు, అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ పెట్టినా చాలు ప్రతి శనివారం ఆదివారము, దానివల్ల కూడా పిల్లలు పుట్టొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏది ఎక్కడికో వెళ్తారు, ఐవీఎఫ్ సెంటర్ అని, ఇక్కడని అక్కడని.
అంటే మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో దానికి రిలేటెడ్‌గా అలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలి.
సహాయం చేయాలి.
ఓకే.
ఇవాళ I V F centre success rate five ten percent ఉంది.
హ్మ్.
అవి ఏం పని చేయవండి, ఏ మెడికల్ టెక్నాలజీ అన్నీ సక్సెస్ రేట్ చాలా తక్కువ.
హ్మ్. ఓకే.
ఏ ప్రాబ్లం ఉంది మీరు చెప్పినట్టు, ఇప్పుడు మీరు ఏం చెప్పారు అది చేసుకోవాలి అంతే.
హ్మ్. <chuckles> మీరు రిపీట్ చేయండి.
సరే నేను చెప్తా, పిల్లలు లేని వాళ్ళు ఈ అనాథాశ్రమాలకి వెళ్ళి పిల్లలకి భోజనాలు పెట్టడం, వాళ్ళకి బట్టలు ఇవ్వడము, పుస్తకాలు ఇవ్వడము, కుదిరితే ఒక బాబుని తీసుకొచ్చి అడాప్షన్ చేసుకోవడము.
<laughs> హ్మ్.
జాబ్ లేని వాళ్ళు ఏం చేయాలంటే జాబ్ కోసం స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి పుస్తకాలు కొనియడము, చేతిలో కొంచెం డబ్బులు పెట్టడము, లేకపోతే దేవుడా నాకు జాబ్ వస్తే నేను ఫస్ట్ మంత్ శాలరీ మొత్తం ఈ పంచేస్తాను.
వాళ్ళకి సహాయం. హ్మ్.
సో ఇలాంటివి ప్రాబ్లం ఎక్కడైతే ఉందో సొల్యూషన్ కూడా అక్కడే ఉంది.
ఓకే.
సో ఇలాంటివి చేసుకోవాలి, ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
And most important, Tirumala Tirupati టెంపుల్కి వెళ్తే
అలాంటి వారు కనిపిస్తే
వస్తే గ్యారంటీ డబ్బులు ఇవ్వాలి. ఆడిని ఉట్ నో చెప్పకూడదు, ఉట్టి చేతులతో అస్సలు పంపించకూడదు.
నో అని చెప్పకూడదు. హ్మ్.
ఏదో ఒకటి ఆడి చేతిలో పెట్టాలి, ఏ పులిహారో లడ్డో ఏదో ఏదో మీ ఇష్టం.
ఓకే. ఒక పండో. <chuckles> ఓకే.
కాబట్టి తిరుపతికి వెళ్ళేటప్పుడు ఏదైనా పెట్టుకుని వెళ్ళండి, ఎప్పుడైనా డబ్బులు పెట్టుకుని వెళ్ళండి. ఫ్రూట్స్ మీ చేతిలో రెడీ ఉండాలి. వస్తాడు వస్తాడు ఎక్కడి నుంచి వస్తాడు అతను, వచ్చాడంటే మీ అదృష్టం, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు గ్యారంటీ.
ఆ! ఓకే.
సో బేసిక్గా ఇదండి, ఇది రీజన్.
ఇది రీజన్. Thank you అండి. నిజంగా ఆహ్, ఇవన్నీ సినిమాల్లో వినటమే ఇట్లాంటివి గాని రియల్ లైఫ్‌లో కూడా ఇట్లా ఉన్నాయి అనంటే నిజంగా ఆశ్చర్యంగానే ఉంది.
ఇలాంటివి చాలా ఉన్నాయండి, చాలా యూట్యూబ్ ఛానల్స్లో చెప్తూ ఉంటారు కూడా ఇలాంటివి, నిజంగా రియల్ ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉంటారు, మిరాకిల్స్ జరుగుతాయి.
హ్మ్. ఓకే. ఓకే అండి. Thank you. Thank you very much.
Thank you so much.